శ్రీమాత్రే నమః. అందరూ నన్ను చూసి ఆశ్చర్యపోతున్నారా? మా పెద్ద కోడలు వచ్చింది హైదరాబాద్ నుంచి, చిన్న కోడలు అబ్బాయి ఇక్కడే ఉన్నారు. మా పిల్లలందరూ కలిసి, ముఖ్యంగా నా కోడళ్ళు ఇద్దరు దెబ్బలాడి, మీకన్నా చాలా పెద్దవాళ్ళు వేసుకుంటున్నారు, మీరు ఎందుకు వేసుకోరు అని చెప్పి నా చేత ఈ డ్రెస్ వేయించారు. మేము ముగ్గురం కూడా, నాకు మా కోడళ్ళు, మా పెద్ద కోడలు కూడా చూపించమని అడుగుతున్నారు కదా, మా కోడళ్ళు నేను ఫోటో తీయించుకున్నాం, అది కూడా ఇందులో యాడ్ చేయడం జరుగుతుంది. మీ అందరి అభిప్రాయం కూడా చెప్తే డ్రెస్ వేసుకోనా వద్దా అని దాన్ని బట్టి ఆలోచిస్తాను. నేను ఆల్రెడీ చిన్నప్పుడు వేసుకున్నాను. మా పిన్ని ఢిల్లీలో ఉండేది అప్పుడు, న్యూఢిల్లీలో. నాకు అక్కడి నుంచి కుట్టించి కొరియర్ చేసేది, పంపించేది అనమాట. పోస్టల్ కొరియర్ ఉండేది. నేను చదువుకునే రోజుల్లో వేసుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత రాను రాను అన్నీ తగ్గాయి. అయితే ఇప్పుడు వాళ్ళు ఎందుకు వేసుకోరు అని గొడవ చేసి వేసుకుని ఫోటో తీసుకున్నాం. మా నాన్నగారికి పెద్ద అంత ఇష్టం ఉండవు. అలాంటిది ఆయన నన్ను చూసి ఆశ్చర్యపోయి, ఏయ్ బాగున్నావు వేసుకో అన్నారు. అది పెద్ద ఆశ్చర్యం ఏమిటి అంటే, ఆయన నైటీలే ఇష్టపడరు, అలాంటిది డ్రెస్ బాగుంది అన్నారు. మా కోడళ్ళ నేను తీయించుకున్న ఫోటో కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి వీడియో, మీ అభిప్రాయం తెలియచేయండి. ఉంటా మరి.